రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండల కేంద్రంలో మాజీ శాసనసభ్యులు రసమయి బాలకిషన్ దిష్టిబొమ్మను మండల కాంగ్రెస్ నాయకులు ఆధ్వర్యంలో దహనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా యువజన కాంగ్రెస్ మానకొండూరు నియోజకవర్గ మాజీ అధ్యక్షులు అంతగిరి వినయ్ కుమార్ మాట్లాడుతూ మానకొండూరు నియోజకవర్గ శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణపై, ఆయన కుటుంబ సభ్యులపై మాజీ శాసనసభ్యులు రసమయి బాలకిషన్ అభ్యంతరకరంగా మాట్లాడిన తీరును సభ్య సమాజం ఖండిస్తుందని, ఇలాంటి మాటలు ఇంకొకసారి గనక మాట్లాడితే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు. శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణకి వెంటనే బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ డైరెక్టర్ మచ్చ రాజేశం, మాజీ ఎంపీటీసీ సభ్యులు కరుణాకర్ రెడ్డి, మైనార్టీ సెల్ అధ్యక్షుడు జమాల్, ఎస్సీ సెల్ జిల్లా నాయకులు జట్టు నగేష్, ఫిషరీస్ చైర్మన్ జట్టి మల్లేశం, సాయివర్మ, మల్లయ్య, బడుగులింగం, బంగారి ఆంజనేయులు, లక్ష్మణ్, రవి, దయాసాగర్, బాబు, చిక్కుడు సత్యం, రమేష్, శ్రీకాంత్, నర్సయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మాజీ శాసనసభ్యులు రసమయి బాలకిషన్ గారు మా ప్రియతమ నాయకులు, కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారిపై, ఆయన కుటుంబ సభ్యులపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు ఇల్లంతకుంటలో రసమయి దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. రసమయి బాలకిషన్ గారు, మీరు రెండుసార్లు శాసనసభ్యులుగా నియమింపబడ్డారు ఈ నియోజకవర్గానికి. అయినా కూడా మీరు సోయి తప్పి అలా మాట్లాడడం పద్ధతి కాదు. మేము మాట్లాడితే కూడా మాకు కూడా చాలా దారుణంగా మాట్లాడచ్చు, కానీ సంస్కారం అడ్డొస్తుంది. దయచేసి మీరు ఇలాంటి మాటలు కానీ ఇలాంటి చేష్టలు కానీ మారుకోక మానుకోకపోతే ఇంకోసారి మేము వేరే రకంగా ఉద్యమం చేయాల్సి వస్తుంది. దీన్ని తీవ్రంగా హెచ్చరిస్తూ ఇప్పటితోనే ఇకనైనా నువ్వు ఎప్పుడు వస్తే అప్పుడు నియోజకవర్గానికి వచ్చి మా నియ మా నాయకుడు కవ్వంపల్లి సత్యనారాయణ గారికి క్షమాపణ కనుక చెప్పకపోతే నిన్ను నియోజకవర్గం కేంద్రంలో కూడా అడుగుపెట్టనీయమని ఇల్లంతకుంట కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తూ ఉన్నాం.